Thalapathy Vijay నటిస్తున్న జననాయకుడు చిత్రాన్ని హిస్టారికల్ మూవీగా అందరూ అభివర్ణిస్తున్నారు. అందుకు కారణం ఆయన నటిస్తున్న చివరి చిత్రం ఇది. Thalapathy Vijay బర్త్డే సందర్భంగా మేకర్స్ ఫస్ట్ రోర్ గ్లిమ్స్ ను విడుదల చేశారు. ఇప్పుడు ఈ గ్లిమ్స్ ఇంటర్నెట్ లో సెన్సేషన్ ను క్రియేట్ చేస్తుంది. ఆయన చివరి చిత్రం కావడంతో ఈ లెజెండరీకి వీడ్కోలు పలకడానికి బీజం చేసినట్లు గ్లిమ్స్ చూస్తుంటే అర్థమవుతోంది. అరవై ఐదు సెకండ్ల వ్యవధి ఉన్న జననాయకుడు ఫస్ట్ రోర్ వీడియోను గమనిస్తే నా హృదయంలో ఉండే అనే మాటలు vijay వాయిస్ లో మనకు వినిపిస్తున్నాయి. పోలీస్ డ్రెస్ లో లాఠీ పట్టుకొని యుద్ధ వాతావరణాన్ని తలపించే ప్రదేశంలో నడుస్తూ వస్తూ ఉంటారు. ఈ విజువల్స్ చూస్తుంటే మైండ్ బ్లోయింగ్ గా ఉన్నాయి. శక్తి, శాంతి, గంభీరతను కలగలిపేలా ఉన్న ఈ సన్నివేశం చూస్తుంటే jana nayagan movie thalapathy vijayకి సాధారణ వీడ్కోలు కాబోదనే సంకేతాన్ని స్పష్టంగా ఇస్తోంది. ఫస్ట్ రోర్ వీడియోతో పాటు విడుదలైన బర్త్డే పోస్టర్ మరింతగా మెప్పిస్తోంది. పెద్ద సింహాసనం మీద thalapathy vijay టీవీగా కూర్చొని చేతిలో కత్తిని పట్టుకున్నాడు. ఇంటెన్స్ బ్యాక్ డ్రాప్ లో కూర్చున్న vijay చుట్టూ పొగ ఆవరించబడి ఉంది. ఈ పోస్టర్ చూస్తుంటే ఓ రాజు, యోధుడు, నాయకుడు కలిసిన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి మన కథానాయకుడని పవర్ఫుల్ పోస్టర్ చూస్తుంటే స్పష్టమవుతోంది. జననాయకుడు thalapathy vijay నటిస్తున్న చివరి చిత్రం కావటంతో దీని చుట్టూ ఓ భావోద్వేగం కూడా నిండి ఉంది. ఇది కేవలం సినిమా మాత్రమే కాదు, స్టార్డమ్ కి అద్దాన్ని మార్చేసిన హీరో కెరీర్ కి ఇస్తున్న ముగింపుగా భావిస్తున్నారు. ఇది ఓ వ్యక్తి ఉద్యమంగా ఎలా మారాడో తెలియజేసే గొప్ప నివాళి. భావోద్వేగమైన కథలను చెప్పటంలో దిట్ట అయిన హెచ్ వినోద్ jana nayagan చిత్రానికి దర్శకత్వం వహిస్తుండగా అనిరుద్ రవిచందర్ సంగీతాన్ని అందిస్తున్నారు. Vijay అనిరుద్ కాంబోలో ఇదివరకే ఎన్నో బ్లాక్ బస్టర్ పాటలు వచ్చిన సంగతి కూడా తెలిసిందే. మరోసారి ఈ కాంబో ప్రేక్షకులందరికీ అద్భుతమైన అనుభూతినివ్వనుంది. జననాయకుడు చిత్రం ప్రపంచవ్యాప్తంగా జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరున సంక్రాంతి సందర్భంగా గ్రాండ్ గా రిలీజ్ అవబోతోంది. భారీ అంచనాలున్న ఈ సినిమా vijayకి గొప్ప సెండ్ ఆఫ్ గా నిలవనుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.